నేను రాజమండ్రి గుండువారి వీధిలో 1951లో పుట్టాను. నా జన్మస్థలం రాజమండ్రి. ఎందుకంటే నాకంట 20-25 సంవత్సరాలు చిన్న ఆయన కాబట్టి ఆ విషయం. ముఖ్యంగా 1970 నుంచి రాజకీయ పార్టీ కార్యకర్తగా నేను పనిచేస్తున్నాను. అప్పుడు కార్యకర్తనే, ఇప్పుడు కార్యకర్తనే. ఒకందుకు సంతోషిస్తున్నాను. ఎందుకనంటే భరత్ కూడా యువకుడు, దూకుడుగా ఉంటాడు, ఎలా ఉంటుందో ఏమిటో, ఇంకా రాజమండ్రిలో ఏమైనా మిగులుతాయా మిగలవా అని కొద్దిగా అనుమానం పడ్డాను ముందు. ఎందుకనంటే దీనికి పూర్వం వచ్చిన వాళ్ళు ఎక్కడ ఏమున్నాయో అవన్నీ మింగేశారు. రాజమండ్రిలో ఒక స్టేడియం కడదామని అనుకుంటే కోర్టుకు వెళ్ళారు. ఆ తర్వాత వచ్చి 5 ఎకరాల స్థలం సెంట్రల్ జైలుది కొట్టేశారు. అలాగా ఎక్కడ ఏం కనపడితే ఈవేళ ఉండేటటువంటి అతి ముఖ్యమైనటువంటి విషయం జగన్ పథకాల మీద ఎంత బురద జల్లాలో అంత బురద జల్లారు జనం, మేధావి వర్గం వాళ్ళందరూ కూడా నిజమే ఈయన ఇలా పంచిపెడుతున్నాడు మరి ఎలాగా అని చెప్పి. కానీ వాటన్నింటినీ పెంచుతూ ప్రకటించిన రోజున జగన్ పరిపాలన 100కి 100% కరెక్ట్గా చేశాడు అని చెప్పి చంద్రబాబు నాయుడు ఒప్పుకున్నాడు. ఆయన ఇంకా 3000 ఇచ్చాడు. ఎందుకనంటే ఈయన ఎంతైనా ఇవ్వ అనవచ్చు, ఎందుకంటే ఇచ్చేవాడికైతే చూసుకోవాలి జేబులో ఉందా లేదా అని, ఎగవేసేవాడికి ఏం చూడక్కర్లేదు. జర్నలిస్టులు అడిగారు, అయ్యా 75,000 కోట్ల రూపాయలు ఖర్చునే మనం ప్రశ్నిస్తున్నాం, 1,30,000 కోట్ల పరిస్థితి ఏమిటి అని అంటే కేంద్రం యొక్క సహాయం తీసుకొని నేను ఇస్తాను అని అన్నాడు. కేంద్రం వాళ్ళు ఈ ప్రకటిస్తున్నటువంటి మేనిఫెస్టోతో మాకు సంబంధం లేదని ఈవేళ చెప్పేశారు. అంటే రేపు కేంద్రం ఇవ్వటం లేదు, నేను ఇవ్వటం లేదు అని. అంటే ప్రకటించక ముందే ఎగవేయటానికి ఏ మార్గాలు ఉన్నాయో అది జనం ఎవరు విశ్వసించటం లేదు. ఇకపోతే ఒకే ఒక విషయం చెప్తాను, సంపద సృష్టిస్తాను అని అంటున్నారు. సంపద ఎక్కడి నుంచి వస్తుందండి? నీ 14 సంవత్సరాల్లో ఏం సృష్టించావు? మొన్న రాజమండ్రి పేపర్ మిల్ దగ్గర కార్మికులు ప్రశ్నించారు, 24% షేర్లుండే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి యనమల రామకృష్ణుడు బ్రోకర్గా ఆ షేర్లు మొత్తం అమ్మేశారు. కాకినాడలో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి గోదావరి ఫర్టిలైజర్ అని ఫ్యాక్టరీ ఉండేది, అది కోరమండలోకి అమ్మేశారు.
ఇక్కడ స్పిన్నింగ్ మిల్ ఉండేది, మొత్తం అది ముక్క చెక్కలైపోయింది. ఇంకా ఇంతకంటే చాలా దారుణమైనటువంటి విషయం, మీరు గోదావరి ఆనకట్ట మీద నుంచి ఆ చివరికి వెళ్తే విద్యేశ్వరం దగ్గర విద్యుత్ ఉత్పత్తి కేంద్రం ఉంది. ఆ పక్క నుంచే ఒక పైప్ లైన్ వెళ్తూ ఉంటుంది, అది గ్యాస్ పైప్ లైన్, అది గుజరాత్కి వెళ్తుంది. ఈ ఉత్పత్తి చేసే కేంద్రం మొత్తం శిథిలమైపోయి స్క్రాప్ కమ్మే పరిస్థితికి వచ్చింది. సంపదని సృష్టించేవాడైతే ఆ రోజే ఏ రకంగా అయితే గుజరాత్ ప్రభుత్వం అక్కడ పారిశ్రామికవేత్తలు కలిసి కార్పొరేషన్ ఏర్పాటు చేసి గ్యాస్ పట్టుకుపోయారో ఆ గ్యాస్ని మనం తీసుకోవాలి. ఆ గ్యాస్ కోసం గొడవ పెట్టినందుకే రాజశేఖర్ రెడ్డి ఈవేళ స్వర్గంలో ఉన్నాడు. ఈ రకంగా ఈ రాష్ట్ర సంపదని ఎవరికి కావాలంటే వాళ్ళకి నాకు పావలా ఇవ్వండి దోపిడీ, నాకు పావలా ఇవ్వండి దోపిడీ. నిన్నగాక మొన్నే చెప్పాను, సాక్షి వాళ్ళు ప్రశ్నిస్తే భారతీయ జనతా పార్టీ ఒక పుస్తకం ప్రచురించింది. దాంట్లో పురంధేశ్వరి గారు ఒక సభ్యురాలు, ఆవిడ చెప్పింది, కేంద్రం దగ్గర దెబ్బలాడాడు, పోలవరం మీరు కడితే నా పరిస్థితి ఏమిటి, మీకేం కావాలంటే తీసుకోండి, పోలవరం నాకు ఇవ్వండి అని. నిజంగా పోలవరం కేంద్రానికి అప్పచెప్పి ఉంటే ఇవాళ మనం అడిగే పరిస్థితిలో ఉండేవాళ్ళం. దాన్ని ఎత్తిపోతల పథకం స్థాయికి తీసుకొచ్చాడు. ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోవటానికి కారణం చంద్రబాబు నాయుడు. అతని రియల్ ఎస్టేట్ భూదాహం రాష్ట్రాన్ని ఈవేళ రెండు ముక్కలు చేసేటటువంటి పరిస్థితి వచ్చింది. సంపద ఎక్కడ పెరుగుతుంది? 55,000 ఎకరాలు ఇలా విత్తనాలు జల్లుతే చాలు పంటలు కోసుకోవచ్చు అనే పరిస్థితిలో ఉన్న భూమిని నిర్మాణాలకు వాడతారా? ఎవరన్నా మెట్ట భూముల్లో మనం కట్టాలి కానీ రాజధాని మధ్యన రాజధాని ఎక్కడ ఉంటేనే, hyderabad లో రాజధాని ఉండేది, శ్రీకాకుళం వాడికి ఈ గత 10 సంవత్సరాల నుంచి ఎంతమంది మనం amaravathi వెళ్ళాం, మనకి రాజధానితో పని ఏంటండి? ఈ రకంగా అలాగే వృద్ధులకి, వితంతుల వాళ్ళకి అందరికీ కూడా ఇంటికాడ కూర్చొని పెన్షన్ అందిస్తే ఆ నిమ్మగడ్డ అనేటటువంటి అన్పార్లమెంటరీ వాడిని వాడకూడదు. కానీ ఆ జనం, ఆ వృద్ధులు, ఆ చనిపోతున్నటువంటి వాళ్ళ బాధని చూసి ఆ రాస్కెల్ అని చెప్పాలి మనం. కోర్టులో కేసేసి ఇతను జగన్ ఇస్తుందో దాన్ని ఆఫ్ చేసి ఇప్పుడు మళ్ళీ అతని మీదే బురద జల్లే ప్రయత్నం. ఈ రకంగా ఈ వేళ జగన్ ఇచ్చిన పెన్షన్ కానివ్వండి, ఆర్థిక సహాయం కానివ్వండి, అమ్మ ఒడి కానివ్వండి, ఈ మధ్యతరగతి జనానికి డబ్బు ఇవ్వటం ద్వారా మొత్తం వ్యవస్థని బతికించాడు.
మనం ఎప్పుడైతే రాష్ట్ర విభజన జరిగిపోయిందో ఒక్క ప్రశ్నకి సమాధానం చెప్తే నేను చంద్రబాబుకి పాదాక్రాంతం అవుతాను. hyderabad నుంచి పారిపోయి ఎందుకు వచ్చాం? మరి 10 సంవత్సరాల హక్కు ఉంది. మనం చేసిన తొంటరి పని కారణంగానే కదా తొడపాసం పెడితే పారిపోయి వచ్చాడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. ఇంకెంతకంటే సిగ్గుసేటు తెలుగు జాతికి ఏముంటుంది? కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే ఈవేళ రిక్షా కార్మికుడు సైతం అతని వాగ్దానాల్ని విశ్వసించటం లేదు. మీకెవరైనా ఓపిక ఉంటే ఒక చరిత్ర కొన్ని నిజాలు అని దగ్గుబాటి వెంకటేశ్వరరావు రాసినటువంటి ఒక పుస్తకం ఉంది. ఆ పుస్తకం చదవండి. వీళ్ళ నిజ స్వరూపాలు, ఇతని వ్యక్తిత్వం ఎటువంటిదో బహుశా అది ఎందుకనంటే అదృష్టవశాత్తున ఏమీ లేనటువంటి దీనికి అతనికి ఏదో లేనిది ఒక విజనరీ అని వల్లకాడు విస్నాపూరు పత్రికల చేతిలో ఉన్నాయి. కులం బలమైంది, ధనం యొక్క శక్తి ఉంది కాబట్టి తప్ప ఈ 14 సంవత్సరాల్లో ఈ పరిపాలన కాలంలో రాష్ట్రంలో సృష్టించినటువంటి సంపద ఏది? ఎంత సంపద సృష్టించావు? పారిశ్రామికంగా కానివ్వండి, ఇతరత్రా కానివ్వండి. ఒక్క ప్రాజెక్టు కట్టిన పాపాన్ని పోలేదే. మొన్న అవి చేసే పట్టిసీమ ఏంటండి అది? ఒక అపార్ట్మెంట్ కడితే కూడా కింద నుంచి ఒక బోరు కొట్టి నీళ్లు పైకి తోడతారు. ఆ తోడేవి కూడా కృష్ణా జిల్లా వరకు వెళ్ళిందంటే రాజశేఖర్ రెడ్డి తవ్విన కాలువలు ఉన్నాయి కాబట్టి ఆ దాన్ని ఆఖరికి ఆ స్థాయికి తీసుకొచ్చేటటువంటి పరిస్థితి. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. మనం ఏ మాత్రం ఎమురుపాటుతో ఉన్నా ఈ రాష్ట్రం అధోగతి పాలైపోద్ది. కుక్కలు చింపింది ఇవాళ విశాఖపట్నం ఉక్కు కోసం జగన్ని ప్రశ్నిస్తున్నారు. ఉక్కు ఫ్యాక్టరీ ఎవరిది? జగన్కి ఏమిటి సంబంధం? జగన్ ఏమైనా వాళ్ళు గేట్ వేస్తే లోపలికి వెళ్ళే హక్కు కూడా మనకి లేదు. అది కేంద్ర ప్రభుత్వంది. ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నటువంటి పురంధేశ్వరి కేంద్ర ప్రభుత్వం చేత ప్రకటన చేయించాలి. ఉక్కు ఫ్యాక్టరీ ఆంధ్రప్రదేశ్లోనే ఉంటుంది, పబ్లిక్ రంగంలోనే ఉంటుంది. దీన్ని పారిశ్రామిక నా మిత్రుడు అదానికి అంబానీకి అమ్మను అని చెప్పి కేంద్ర ప్రభుత్వం దగ్గర ప్రకటన చేయించవలసినటువంటి బాధ్యత భారతీయ జనతా పార్టీకి ఉంది. ఈ రాష్ట్రానికి వాళ్ళు చేసినంత ద్రోహం ఏ ఒక రైల్వే జోన్ ఇవ్వటానికి ఇబ్బంది ఏంటండి? ఏ ఒక్కటి కూడా ఇచ్చిన పాపాన్న పోలేదు. వాళ్ళకి కేవలం ఇక్కడ ఉండేటటువంటి ప్రాంతీయ పార్టీలు కానివ్వండి, దక్షిణాదిలో ఆ పరిస్థితిలో ఈవేళ రెండో తరగతి పౌరులుగా అనే పరిస్థితి. కాబట్టి చిత్తు చిత్తుగా భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థిని ఓడించిన ద్వారా భారతీయ జనతా పార్టీ తెలుగు జాతికి చేసినటువంటి ద్రోహానికి మనం ప్రతీకారం తీర్చుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
ఇకపోతే ఈ రకంగా ఈవేళ చుట్టూ నుంచి కూడా అటు పత్రికలు కానివ్వండి, వాళ్ళకు ఉండే ఆర్థిక వనరులు కానివ్వండి, కేంద్రంలో ఉండేటటువంటి వాళ్ళు కానివ్వండి, దాడి చేసేటటువంటి, అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటటువంటిది ఒకటి, అది కేంద్రం ప్రతిపాదించినటువంటి చట్టం. దాంట్లో జగన్కి అమలు జరపడంలోనూ జరగకపోవటంలోనూ సంబంధం ఏమీ లేదు, కేంద్రం చేస్తున్నటువంటి ఒత్తిడి. ఇంకొక విషయం మీకు చెప్తున్నాను, ఈ మధ్యన ఇక మన భూములు మనకు ఉండవు, ఈ స్టాంప్ పేపర్లు అని చెప్పేసేసి ఈవేళ 15 రాష్ట్రాల్లో ఎప్పుడైతే తేల్గి అనేటటువంటిది ఒకటి గతంలో స్టాంపులు కుంభకోణం జరిగింది, దాంట్లో అది సుమారు 3 లక్షల కోట్ల రూపాయల కుంభకోణం. దాంట్లో చంద్రబాబు స్నేహితుడు కూడా ఒకడు ఉన్నాడు, వాటాదారుడు, పూనాకి చెందినోడు. ఆ తర్వాత నుంచి ఇప్పుడు ఈ స్టాంప్ అనేటటువంటిది ఒకటి. నేను ఒక నెల క్రితమే రాజస్థాన్లో ఒక ప్రాపర్టీ అమ్మాను. అమ్మేసేసిన తర్వాత ఆ కాగితాలు కూడా నా దగ్గర ఉన్నాయి. 70,000 రూపాయలు స్టాంప్ డ్యూటీ కడితే ఈ స్టాంప్ పేపర్ ఇచ్చారు నాకు. దేశంలో అనేక రాష్ట్రాల్లో ఏదో ఒకటి తీసుకొచ్చి ఇది వచ్చేసింది అంటే ఇది ఏదో కామోస్ అని మనం అనుకోవటం తప్ప, ఈ రకంగా జరుగుతున్నటువంటి దుష్ప్రచారాన్ని ప్రజలు గమనించాలి. మనం రాజమండ్రిని ఒక కొత్త దృక్పథంతో ఈవేళ ఏమండి భరత్ అక్కడ కంబాల చెరువు దగ్గర లైటింగ్ వేయించారు, లేకపోతే ఇవి వేయించాడు, దానివల్ల ఏమిటండి అని అంటారు. పొరుగురు నుంచి, అక్కడి నుంచి, ఇక్కడి నుంచి మన ఇంటికి వచ్చిన చుట్టాల మధ్య రావయ్యా తీసుకెళ్ళి చూపిస్తానని ఆటో ఎక్కుతున్నాం, అక్కడికి వెళ్తున్నాం, అక్కడ ఓ టీ తాగుతున్నాం, అక్కడ ఇంకా పిల్లలకి ఏదో కొంటున్నాం. ఈ రకంగా మొత్తం మీద తద్వారా చిన్న చిన్న వృత్తులకి ఉపాధి కల్పన. ఈ రకంగా పట్టణం ఈవేళ దుబాయ్ అనేటటువంటి ఎడారి కేవలం టూరిజం మీద ఆధారపడి ఉంది. ఇంత గోదావరి పెట్టుకొని పక్కన ఇంత మంచి ప్రదేశాన్ని పెట్టుకొని ఇప్పుడు వరకు ఆ వైపుకి ఎవరూ కేంద్రీకరించలేదు. ఆ దృష్టి కేంద్రీకరించి మొత్తం రాజమండ్రి యొక్క సమగ్ర స్వరూపాన్ని ఒక కొత్త, ఒక్కోసారి వెళ్తే ఇది మన ఊరేనా అని నా బోటోళ్ళకి కూడా అనిపిస్తుంది. అట్టే బయట తిరగం కాబట్టి ఆ ఈట్ స్ట్రీట్ కానివ్వండి, అటు జైలు ఆ రోడ్డు వెళ్ళి కానివ్వండి, ఇదని చెప్పేసి రౌతు సూర్యప్రకాష్ గారు 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశారు. 25-30 వేలు చిన్న ఇల్లు ఇచ్చారు. కానీ ఎక్కడైనా ఉంది మున్సిపల్ సైట్ని మా తమ్ముడికి రాయించేసుకుందాం అని ఆయన ఏం రాయించలేదు. మాకు 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు సర్వీస్ ఉన్నటువంటి వాళ్ళు అలాంటి పబ్లిక్ ప్లేసులు కొట్టేశారు.
ఈ రకంగా అనేక విషయాలు దృష్టిలో పెట్టుకొని శరవేగంగా అభివృద్ధి జరుగుతుంది. రాజమండ్రిలో కూడా మొట్టమొదటిది మంచినీళ్ళ సరఫరా, గోదావరి పరిశుభ్రత, వీటన్నింటి మీద, అలాగే శానిటేషన్, వీటి మీద ఎంపీ గారు దృష్టిని సారించవలసినటువంటి అవసరం ఉంది. మనకి ఎవరు వచ్చినా సరే గోదావరికి వస్తారు. మన గోదావరి ఇలా ఉండటానికి వీల్లేదు రాబోయే రోజుల్లో. రేపు మీరు శాసనసభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కనీసం వారానికో 10 రోజులకో ఒకసారి ఇలా గోదావరి గట్టమ్మటి మీరు తిరగాలి. ఈ రకంగా దీన్ని ఒక మంచి టూరిస్ట్ ప్లేస్గా ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి చెందే దిశగా భరత్ గారు అడుగులు వెయ్యాలని కాంక్షిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు. నమస్తే.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.